మనం ప్రతినిత్యము పొద్దున్న లేచిన లేచిన తర్వాత ఓం శ్రీ గోమాత్రే అంటే కూడా power వస్తుందా చూస్తాను నేను. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ positive energy ఉందని సైంటిఫిక్గా ప్రూవ్ చేస్తాను. positive energy ఉంటే ఎలా ఉంటుంది, positive energy ఎలా క్రియేట్ చేసుకోవాలి మనం అనేది ఇప్పుడు మీకు స్పష్టంగా నేను ప్రాక్టికల్ చూపిస్తాను. ఇది చదువు ఏముంది గట్టిగా చెప్పు.
Positive energy.
ఇందులో నేనేం చెప్పాను, ఆమె చెప్పిందిగా, దీంట్లో ఉన్నటువంటి శాంపుల్ ఏంటి, positive energy శాంపుల్ పెట్టాను. positive energy ఒకవేళ ఈ ప్లేస్ లో ఉంటే స్కానర్ ఆటోమేటిక్గా ఓపెన్ అయిపోతుంది. ఒకవేళ లేకపోతే ఓపెన్ కాదు. మరి ఓపెన్ కావాలంటే గోమాత్రే నమః అంటే ఓపెన్ అవుతుందా లేదా మనం చెక్ చేద్దాం. ఓకేనా? స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ positive energy ఉంటే ఓపెన్ అవుతుందని చెప్పాను కదా. ఇక్కడ positive energy ఉందా లేదా? ఉందా లేదా? ఓపెన్ కాలేదు కదా, లేదు. నేను ఇక్కడ పూజ చేశారు వీళ్ళంతా. మనం ఇప్పుడు దాకా దీపారాధన చేసాము, ఇక్కడ పువ్వులను వేసాము. పువ్వుల్లో positive energy ఉందా లేదా, దేవుళ్ళో positive energy ఉందా లేదా ప్రాక్టికల్ ప్రూవ్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా ఓపెన్ అయితే ఇక్కడ positive energy ఉన్నట్లు. ఎందుకు ఉన్నట్లు అంటే పువ్వులు ఉన్నాయి, దేవతా చిత్రపటాలు ఉన్నాయి, భారతమాత ఉంది, ఇక్కడ అందరూ గోమాత ఉంది. ఇక్కడ చూద్దాం, ఇక గోమాత ఇక్కడ ఉందిగా, ఇది చెక్ చేస్తున్నా. ఇది ఓపెన్ అయింది కదా, ఇది ఓపెన్ అయింది. మరి ఇక్కడ వస్తే ఇక్కడ ఇక్కడ డిఫరెన్స్ ఇక్కడ చూస్తే చూడండి, ఇది ఇక్కడ positive energy ఉందా లేదా అంటే గోమాత చిత్రపటంలో అయినా పూలు వేస్తే పాజిటివ్ వస్తుందా లేదా? తర్వాత ఇప్పుడు ఇంకొకటి, ఇక్కడ positive energy లేదు, అక్కడ ఉంది. మీరందరూ కూడా ఓం శ్రీ గోమాత్రే నమః అని చెప్పండి గట్టిగా. మళ్ళీ చెప్పండి, వచ్చిందా లేదా? ఇప్పుడు మీరు అననప్పుడు చూడండి, ఇప్పుడు అంటలేదు, లేదు. మళ్ళీ అనండి, వచ్చిందా? ఇప్పుడు దీనికి తోడు మనం ఇంగ్లీష్ భాష నేర్చుకుంటున్నాం, బాగా నేర్చుకోండి ఇంగ్లీష్, కానీ అవసరం ఉన్నప్పుడే వాడండి. ఇప్పుడు మీరందరూ హలో హలో అనండి ఒక మూడు సార్లు. వచ్చిందా positive energy? మళ్ళీ చూడండి, మళ్ళీ ఓం గోమాత్రే నమః చెప్పండి. సంస్కృతములో గోమాత power ఉందా లేదా? ఎలా చెప్పారు? సైంటిఫిక్ గా ప్రూవ్ చేసామా లేదా? మళ్ళీ హలో హలో అని చెప్పండి. మళ్ళీ గోమాత్రే నమః.
జై శ్రీరామ్ అని చెప్పండి. మళ్ళీ మళ్ళీ ఉందా power? శ్రీరాములో కూడా power ఉంది కదా, అందుకే రామాలయంకి వెళ్తున్నాం మనము. కాబట్టి ప్రతి సంస్కృత శబ్దానికి, హిందువులు ఆరాధించే ప్రపంచంలో ప్రతి దేవతకి, ప్రతి దేవాలయానికి, గోమాతకి అన్నింటిలో శక్తి power ఉంది. ఆ power ద్వారా ఈ భూమండలం నిలబడ్డది. ఇంకా యజ్ఞయాగాది క్రతువులు చేస్తే positive energy వస్తుంది, పూజలు చేస్తే positive energy వస్తుంది. ఇది కూడా మనం ప్రాక్టికల్ ప్రూవ్ చేసుకోవచ్చు. మీరు ఇంకా హలో చెప్పారు, ఇంకా ఏంది? ఏదైనా అందరు కలిసి ఇప్పుడు ఒకటి సంస్కృత శ్లోకం చెప్పండి, లేకపోతే ర్యామ్స్ మర్చిపోయారా? చిన్నప్పుడు నేర్చుకున్నాయి వస్తాయా? జానీ జానీ ఎస్ పాప వస్తుంది అందరికి. ఇప్పుడు చెప్పండి.
Johnny, Johnny, yes, Papa. Eating sugar, no, Papa. Telling lies, no, Papa. Open your mouth, ah, Papa.
లేదు పాప, ఇది లేదు పాప, positive energy లేదు కదా. మరి సంస్కృత శ్లోకం చదవండి, సంస్కృత గాయత్రి మంత్రం చదవండి అందరు.
తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఉందా లేదు పాప? ఉంది కదా. ఇప్పుడు ప్రాక్టికల్ ప్రూవ్ అయిందా లేదా? దీంట్లో ఎలాంటి ఫ్రాడ్ లేదు, మీ ముందే చేసి చూపించాను. చేతులు బట్టి తప్పది ఏముండదు. ఓకేనా? మళ్ళీ కావాలంటే టెస్ట్ చేసుకోండి. ఏదైనా చెప్పండి మీ ఇష్టం, ఏదైనా చెప్పండి మీ ఇష్టం. హలో హలో చెప్పండి, ఓం ఓం అని చెప్పండి. ఓం, మళ్ళీ ఓం, మళ్ళీ ఓం. ఓకే, అర్థమైంది కదా? ఇంకా ఎప్పుడైనా మీ వాళ్ళు సంగారెడ్డి లేదా పెద్ద ప్రోగ్రామ్ పెడితే ఇంకా అనేక రకాల సహ మంచి మంచి విషయాలు మీకు చెప్తాను. శుభం.